నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ప్రైవేట్ హోటల్లో ఈరోజు పలువురు కార్పొరేటర్లు మరియు మాజీ కార్పొరేటర్లు కలిసి నిర్వహించిన ప్రెస్ మీట్లో congress నాయకులు మెండి చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడుతూ, కరీంనగర్ మేయర్ సునీల్ రావు కొత్తగా బండి సంజయ్ జపం చేస్తున్నావు కదా, బండి సంజయ్ జపం చేసే అమ్మవారి గుడి దగ్గర పోయి స్మార్ట్ సిటీ పనుల్లో అవినీతి జరగలేదని ప్రమాణం చేస్తావా అని, తీగల గుట్టపల్లిలోని ఆర్ఓబి పనులు జరుగుతుంటే నీవు బండి సంజయ్ని ఆహ్వానించకపోతే బీజేపీ కార్యకర్తలు రాస్తారోకో చేసి ధర్నా చేయడం జరిగింది.
మా మంత్రి పొన్నం ప్రభాకర్పై కొన్ని విమర్శలు చేసినారు. మున్సిపల్ కార్పొరేషన్లో స్మార్ట్ సిటీ అవకతవకలపై ఏమన్నా ఫిర్యాదు ఉంటే చేసుకోండి, సిబిఐ కానీ విజిలెన్స్ కానీ అన్నారు. నేను మేయర్ గారికి క్లుప్తంగా చెప్తున్నా, నేను మా మంత్రి గారికి మరియు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది స్మార్ట్ సిటీపై నిధులపై. వెంటనే మా మంత్రి గారు కలెక్టర్కు ఎండా చేసి పంపి మున్సిపల్ కమిషనర్ పంపించారు. దానిపై మొదటి అవినీతి బయటకు వచ్చింది గాంధీ రోడ్ జంక్షన్. ఆ జంక్షన్లో మొదటిసారి విగ్రహం తీసుకొచ్చారు, 20 లక్షల విగ్రహం. అది చిన్నగా ఉన్నదని అది ఎక్కడ పడేసారో తెలియదు. మళ్ళా తీసుకొచ్చారు 40 లక్షల విగ్రహం. అందులో బోరింగ్ మీద బోరింగ్కు 90 లక్షల రూపాయలు వేసినారు కేసీ, అదనంగా కేసీ. కానీ దాంట్లో విచారణ జరిపించి ఆ విచారణ ఒకటి బయటకు వచ్చింది కూడా. నువ్వు అవినీతి జరగలే అంటున్నావు మేయర్. ఆల్రెడీ ఆ కాంట్రాక్టర్ 81,000 రూపాయలు రివర్స్ తీసుకోవడం జరిగింది, మున్సిపల్ కార్పొరేషన్ రికవర్ చేయవలసింది వచ్చింది. అంటే నిజంగా మేయర్ నీకు సిగ్గుమానం ఉంటే ఇప్పటి వరకు ఏ మున్సిపల్ చైర్మన్, ఏ మున్సిపల్ మేయర్ చేయని అవినీతి అంతా నీ పాలక వర్గంలో జరిగింది ఈ 4.5 సంవత్సరాలు. నీకు తెలియకుండా మున్సిపల్ ఇంజనీర్ అధికారులు అదనంగా రికార్డ్ చేసిరంటే అది తెలుసుకో. నీకు సిగ్గు అనిపిస్తలేదా రికవర్ అయిందని? ఇక స్మార్ట్ సిటీ మీద మీరు చెప్తున్నావు, స్మార్ట్ సిటీ మీద ఎన్ని అవకతవకలు జరిగినాయంటే ఇగో స్మార్ట్ సిటీ కేంద్రంగా రాజకీయాలు అన్ని పేపర్లలో చూడురి, ఏ పేపర్లో చూసినా ఏ చూసినా అవినీతే. ఈ 5 సంవత్సరాలల్లా నీకు తెలియకుండా ఏ ఒక్కటి కూడా అవినీతి జరగలేదు. ప్రతి దాంట్లో నువ్వు పాల్గొన్నావు, నీ హస్తం ఉన్నది, నీ మోచేతి నీళ్ళు తాగే ఒక నలుగురు కార్పొరేటర్ల హస్తం కూడా ఉన్నది. కాదని ఒప్పుకుంటావా? చలో చూద్దాం, మీరు ఏడికి రమ్మంటే మీరు ఏడికి వస్తారా, మరి మమ్మల్ని ఏడికి రమ్మంటారా?
దగ్గర పెట్టాను అన్న.
ఈ మిత్ర బృందం అంటే ఈ ప్రెస్ బృందంతో నేను వస్తా.
ఇది ఫ్రేమ్లాగా వస్తుంది, కొద్దిగా వెనకకు పెట్టు. కంప్లీట్ ఎట్లా కూడా వస్తలేదు ఫోటో.
ఉదాహరణకు వ్యవసాయ మార్కెట్ చూసుకుందాం. వ్యవసాయ మార్కెట్లో నేను చిన్నప్పటి నుంచి సిద్ధగొండ ఆయన క్రికెట్ ఆయన అక్కడే బావిలో ఈత కొడుతుండే. అక్కడ గుట్ట అనేది లేదు. ఒక షెడ్డు కూలగొట్టేందుకు రాక్ కటింగ్ పేరు మీద 80 లక్షల బిల్లు చేసి తీసుకున్నారు. చలో పోదాం దాన్ని, మరి ఎప్పుడు రేపు పోదామా, ఇవాళ పోదామా, ప్రెస్ మొత్తం బృందంతో పోదాం. ఆ వ్యవసాయ మార్కెట్లో గుట్ట ఎక్కడ కనబడుతుందా? ఇంత అవినీతి జరిగినా అవినీతి జరగలే అంటాను, మరి నీకు ఎందుకు భయం అవుతుంది చెప్పు? బిజినెస్ నడుస్తలేదా? బిజినెస్ ఎంక్వైరీ నడుస్తుంది. సిబిఐ ఎందుకే? సిబిఐ దాకా ఎందుకు? మా రాష్ట్ర పోలీసులు లేరా? నీ మీద పోలీస్ కేసు పెట్టలేదా? ఒక మాజీ మేయర్, నీ పార్టీ ఒక మాజీ మేయర్ నీ మీద పోలీస్ కంప్లైంట్ పెట్టిండు, కంప్లైంట్ చేయాల్సి వచ్చింది. నీ పార్టీ కార్పొరేటర్లు కలెక్టరేట్ పోయి ప్రజావాణిలో కంప్లైంట్ చేయవలసి వస్తుంది. ఈ 5 సంవత్సరాలల్లో నీవు చేసే అవినీతి గురించి చెప్పాలంటే ప్రజలకు సిగ్గు అనిపిస్తుంది. అసలు నువ్వు నగర మేయర్వా? మేయర్ అని చెప్పడానికి సిగ్గు అనిపిస్తుంది మాకు. సీఎం అసిస్టెన్స్ వర్క్ స్టార్ట్ అయినాయి. నువ్వు ఒకటే కాంట్రాక్ట్ ఇచ్చే అట్లా దాంట్లో అవినీతి లేదంటున్నావా? అది ఆన్లైన్ టెండర్ విలువను ఉంటివి. ఆన్లైన్ టెండర్లలో బిట్టు బిట్టుగా పోతే ఇలా కరీంనగర్ అభివృద్ధి జరిగేది. ఒక కాంట్రాక్ట్ ఇచ్చే దాంట్లో కారణం ఏంటిది? ఎన్ని ముడుపులు ముట్టినాయి నీకు ఆ కాంట్రాక్టర్ తోటి చెప్పు. మేయర్ గారు, ఇప్పటి వరకు చైర్మన్లను చూసినాం, మేయర్లను చూసినాం, ఎవ్వరికి రాని అవార్డు నీకు వచ్చింది. కానీ చాలా గ్రేట్ మేయర్ గారు, అవినీతి ఆనకొండ అనే బిరుదు వచ్చింది, చాలా గ్రేట్. రేకుర్తిలో 10 గుంటల భూమి కొన్నావు నీ సొంతగా కొని, ఇంకా 10 గుంటల భూమి శ్మశాన వాటికి కబ్జా చేసినావు. అక్కడ శ్మశాన వాటికలో ఉన్న బాత్రూమ్ కూలగొట్టింది వాస్తవం కాదా? పోదామా వస్తా వాడికి? ఇదే స్మార్ట్ సిటీ నిధులతోటి నువ్వు విదేశాల్లో ఆస్తులు కూడబెట్టినావు, ఛాలెంజా?
ఇదే స్మార్ట్ సిటీ కాంట్రాక్టర్ నీకు 7 కోట్ల సిటీ కాంట్రాక్టర్ నీకు 7 కోట్లతోటి 7 కోట్లతోటి నీకు ఇల్లు కట్టియలేదా? ఛాలెంజా? ఏడుకంటే ఆడికి వస్తా. ఇవాళ నీకు ఇప్పుడు కొత్తగా నీకు కొత్త దేవుళ్ళు వచ్చారు, అమ్మవారు బండి సంజయ్ జపం కొడుతున్నావు కదా, ఆడికే పోదాం, అమ్మవారి టెంపుల్గా పోదాం. స్మార్ట్ సిటీ కాంట్రాక్టర్ నీకు ఇల్లు కట్టియలేదా 7 కోట్లతోటి? అదే స్మార్ట్ సిటీ కాంట్రాక్టర్ ఒక ఇంజనీర్ అధికారికి కోటి రూపాయలతో ఇల్లు కట్టియలేదా? ఇది కాదా అవినీతి? చెప్పుకుంటే సిగ్గు పోతుంది. ఏ నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడేది నోరా మోరా తెలుస్తలేదు. తీగలగుట్ట బ్రిడ్జ్ కాడ, తీగలగుట్ట బ్రిడ్జ్ కాడ రైల్వే బ్రిడ్జ్ ఇనాగ్రేషన్కు ఇదే బండి సంజయ్ కుమార్ను నువ్వు ఇనాగ్రేషన్ పిలవలేదు. నిన్నే చెప్తాడు బండి సంజయ్ తీసుకొచ్చిండు, నువ్వు ఇనాగ్రేషన్కి పిలవకపోతే ఆడ గొడవ జరిగింది. బీజేపీ కార్యకర్తలు ఇనాగ్రేషన్ రోజు ధర్నా చేసారు, నీకు తెలియదా? ఒక పని చేయరాదు మేయర్. నిన్న ప్రెస్ మీట్ చూస్తే ఆ గులాబీ కండ కప్పుకున్నావు, ఆ కాషాయ కండ కూడా కప్పుకోరాదు, ఇక పని అయిపోతుంది. ఆ జపం చేసుడు ఎందుకు? ఇక నువ్వు ప్రోటోకాల్ గురించి మాట్లాడుతున్నావు, ప్రోటోకాల్ నీకేదో ప్రోటోకాల్. మేము కార్పొరేటర్లు అందరం కలిసి బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్పొరేటర్లు మా మంత్రి గారికి అవినీతి జరుగుతుందంటే మంత్రి గారు రివ్యూ తీసుకున్నాడు. నిన్నెందుకు పిలిచావు? నువ్వు పెద్ద దొంగనైతివి, నువ్వు వస్తావా పిలిస్తే? ఇప్పుడు అవినీతి మీద విచారణ జరుగుతలేదా? నీకు ప్రోటోకాల్ గురించి మాట్లాడుతున్నావు, నేనంట కానీ ప్రోటోకాల్ గురించి మాట్లాడుతున్నావు కదా. నీ పార్టీలో డిప్యూటీ మేయర్ ఒక బీసీ మహిళను ఎప్పుడైనా నీ ప్రోటోకాల్ మీటింగ్ పిలిచినావా? నీ ప్రెస్ మీట్లో ఎప్పుడైనా డిప్యూటీ మేయర్ ఉన్నదా చల్ల స్వరూపరాణి? అంటే ఆమె బీసీ కాబట్టి ఆమె ప్రోటోకాల్ ఉన్నది. నీకు ప్రోటోకాల్ గురించి మాట్లాడుతున్నావు. ప్రోటోకాల్స్ మాట్లాడాలంటేనే నీవు ఫస్ట్ నేర్చుకో. మేయర్ సార్, నిన్న ఈ వారం 10 రోజుల లోపల, ఈ వారం 10 రోజుల లోపల ఈ వారం 10 రోజుల లోపల ఎక్స్టెన్షన్ కింద ఆక్యుపేషన్ సర్టిఫికేట్ ఇయ్యేందుకు అప్పుడున్న కమిషనర్ క్రాంతి గారు రిజెక్ట్ చేసి, నువ్వు దానికి కొత్త జీవో పట్టుకొచ్చి ఒక్కొక్క అపార్ట్మెంట్కు 5 లక్షల రూపాయలు తీసుకున్నావు. 200 అపార్ట్మెంట్ అంటే 10 కోట్లు. రాష్ట్రంలో ఎక్కడ లేని జీవో నువ్వు పట్టుకొచ్చినావు, ఒక్క కరీంనగర్. ఈ వారం 10 రోజులు కూడా 10 కోట్లు తీసుకున్నావు. అసలు నువ్వు అన్నం తింటున్నావా లేకపోతే నోట్ల కట్ట తింటున్నావా, పైసలు తింటున్నావా?
తెలుసా? ఇంకోసారి ఏ అవినీతి లేని మా మంత్రి గారి మీద నువ్వు ఖండించాలనుకుంటే, నువ్వు ఏమైనా స్టేట్మెంట్ చేయాలనుకుంటే కబడ్దార్ చెప్తున్నా, నీ నాలుకే కోసే రోజు వస్తుంది. ఖచ్చితంగా మంత్రి గారికి మేము విన్నపం చేసినాం, నీ మీద ఎంక్వైరీ జరుగుతుంది, నువ్వు లేనిది ఏ అవినీతి జరగలే మున్సిపల్. ఖచ్చితంగా నీకు సపోర్ట్ చేసిన అధికారులు నువ్వు జైలు పోవుడు ఖాయం. ఇప్పటికీ నువ్వు ఇంకా జపం చేయాలనుకుంటే, బీజేపీ జపం చేయాలనుకుంటే డైరెక్ట్ కండువా కప్పుకో, కాషాయం వేసుకో, నీ ఎంబడి ఏ కార్పొరేటర్ రాడు. నువ్వు అనుకుంటున్నావు కదా నాతో ఉన్న కార్పొరేటర్లు అని, వాళ్ళు ఏదో నీ పదవి చూసి వస్తారు కానీ నిన్ను చూసి వస్తలేరు. నీ గురించి అందరికీ తెలుసు. దయచేసి ఇంకోసారి పొన్నం ప్రభాకర్ గురించి మాట్లాడితే నేను ఖచ్చితంగా నీ ఫైల్స్ తీయాల్సి వస్తుంది. 7 hills files. Mister Y Sunilrao కాదు, వై శ్రీనివాసరావు, నీ చరిత్ర అంతా అతి త్వరలో ఒక ఫైల్స్ తీసి బయట పెడతా. ఖబర్దార్. Thank you.